నేను వరల్డ్ ఫేమస్ బుక్ అయిన అటామిక్ హ్యాబిట్స్ అనే బుక్ని రివ్యూ చేయబోతున్నాను. ఈ బుక్ని జేమ్స్ క్లియర్ అనే ఒక రచయిత రాశాడు. ఈ బుక్లో విషయాలు చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి, చాలా మంచి విషయాలు. ఈ విషయాల్ని నేను చెప్పేటట్లుగా మీరు పాటిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మంచి మార్పులు వస్తాయండి. అటామిక్ అంటే చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న హ్యాబిట్స్, చిన్న చిన్న అలవాట్లు. ఆ చిన్న చిన్న అలవాట్లే మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి, మనల్ని ఒక ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి. ఆ చిన్న చిన్న అలవాట్లను మనం పాటిస్తూ రోజుకు వన్ పర్సెంటేజ్ మన జీవితంలో ఇంప్రూవ్మెంట్ చూపిస్తే సంవత్సరం అయ్యేసరికి మన జీవితంలో థర్టీ సెవెన్ పర్సెంటేజ్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఆ థర్టీ సెవెన్ పర్సెంటేజ్ ఇంప్రూవ్మెంట్తో మనం ఏ అయితే లక్ష్యాలు పెట్టుకోమో అవి హండ్రెడ్ పర్సెంటేజ్ మనం సాధించడానికి దోహదం చేస్తాయని. మనందరం కూడా ఫిట్గా ఉండాలి, జిమ్కి వెళ్ళాలనుకొని జనవరి ఫస్ట్ రోజు, దీపావళి రోజు, సంక్రాంతి రోజు మనం ఒక ఎయిమ్ పెట్టుకుంటాం. ఒక పది రోజులు వెళ్తాం, పదిహేను రోజులు వెళ్తాం, నెల రోజులు వెళ్తాం, తర్వాత అది మూలన పెట్టేస్తాం, ఇంకా బతికించేస్తాం. అలా కాకుండా కంటిన్యూగా మనం జిమ్కి వెళ్ళడానికైనా లేకపోతే ఒక పనిని మనం నెరవేర్చుకోవడానికైనా కూడా జేమ్స్ క్లియర్ ఈ బుక్లో క్లియర్గా రాశాడు. ఆ పాయింట్స్ అన్నీ కూడా మీకు విపులంగా నేను వివరిస్తాను. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకొని మంచి మంచి జాబ్ సంపాదించి బాగా సెటిల్ అవ్వాలని స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, లేకపోతే ఇంగ్లీష్లో ధారాళంగా మాట్లాడాలి, ఇంగ్లీష్లో <clears throat> communication చేయాలని చాలామంది ఏంటంటే స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అవుతారు, లేకపోతే ముప్పై రోజుల్లో స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ కొనుక్కొని చదువుతారు, మధ్యలోనే డ్రాప్ అయిపోతారు, మధ్యలోనే ఖచ్చితంగా డ్రాప్ అయిపోతారు. అలా డ్రాప్ అవ్వకుండా దాన్ని కంటిన్యూ చేయాలంటే మనం ఏ విధంగా మారాలనేది ఈ బుక్లో జేమ్స్ క్లియర్ అనే <clears throat> రచయిత క్లియర్గా వివరించాడు. ఆ విషయాలన్నీ కూడా నేను శుక్రవారం ఉదయం ఐదు గంటలకి వీడియో రాబోతుంది. ఆ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు వివరిస్తాను. ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు, ఎంప్లాయీ ఉన్నాడు. ఆయన ఏమనుకుంటుంటే ఒక సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు నేను సేవ్ చేస్తాను, సేవ్ చేసిన తర్వాత నా కుటుంబానికి అది ఉపయోగపడుతుంది అనుకుంటారు. కానీ ఆ సేవ్ చేయడం అనేది ఒక రెండు నెలలు మూడు నెలలు కంటిన్యూ అయిన తర్వాత నాలుగో నెలల నుంచి ఖర్చులు పెరుగుకోవడం వల్ల తగ్గిపోతుంది. ఇంకా అలా జరగకుండా మంచి మంచి విషయాలు అనేవి ఈ జేమ్స్ క్లియర్ అనే శాస్త్రవేత్త సారీ రచయిత ఈ బుక్లో వివరించ ఆ విషయాలన్నీ కూడా మీకు కళ్ళ కట్టినట్లు నేను వివరిస్తూ వీడియోని శుక్రవారం రోజు ఉదయం ఐదు గంటలకు రిలీజ్ చేస్తాను. ఆ వీడియో డైరెక్ట్గా మీకు రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా వీడియో అనేది మీకు వచ్చేస్తుంది. ఇటువంటి విషయాలు చాలా చాలా ఉన్నాయి. ఒక గ్రూప్ ఆఫ్ సైక్లింగ్ ప్రాక్టీస్ చేసే గ్రూప్ ఉందండి. ఆ గ్రూప్కి ఏం పేరంటే వరస్ట్లో వరల్డ్లో the worst group అని ఒక పేరు ఉంది. వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న మార్పులు చేసుకున్నారు. సైకిల్ సీట్ కంఫర్ట్గా ఉండడం, గేర్ తాలూకు ఇది మార్చడం, ఆ విధంగా మార్చడం వల్ల వాళ్ళు ఒలింపిక్స్లో ఎనిమిది మెడల్స్ సాధించారు, గోల్డ్ మెడల్స్. తర్వాత ఒలింపిక్స్లో పన్నెండు గోల్డ్ మెడల్స్ సాధించారు. అంటే చిన్న చిన్న మార్పులు చేయడం వల్లనే ఒలింపిక్స్లో మెడల్ సాధించే స్థాయికి వెళ్ళారు, గోల్డ్ మెడల్ సాధించే సాధించే స్థాయికి వెళ్ళారు. మనకి మన జీవితంలో మార్పు తీసుకురావాలంటే ఈ చిన్న చిన్న హ్యాబిట్స్, అలవాట్లు అవన్నీ కూడా మనం నేర్చుకోవడం అవసరం ఉంది. అందుకోసం ఖచ్చితంగా ఈ వీడియో మిస్ అవ్వకుండా మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే డైరెక్ట్గా మీ ఛానల్కి వచ్చేస్తుంది. Thank you friends, thank you all of you.